పంచగంగలు గంగ, కృష్ణ, గోదావరి, తుంగభద్ర, కావేరి. ఈ ఐదు నదులని పంచగంగలు అంటారు.
Compulsory.
Ganga, Krishna, Godavari, Tungabhadra, Kaveri. షట్ చక్రవర్తులు. షట్ అంటే ఆరుగురు. షట్ చక్రవర్తులు హరిశ్చంద్రుడు, నలుడు, పురుకుత్సుడు, పురూరవుడు, సగరుడు, కార్తవీర్యార్జునుడు. కార్తవీర్యార్జునుడు. వీరి ఆరుగురిని షట్ చక్రవర్తులు అంటే వీరు బాగా పరిపాలించినటువంటి రాజులు, నిజాయితీగా ధర్మముగా ప్రజలని పరిపాలించినటువంటి, ప్రజలందరూ గొప్పగా చెప్పుకునేటటువంటి ఆరుగురు చక్రవర్తులు వీరు. హరిశ్చంద్రుడు, నలుడు, పురుకుత్సుడు, పురూరవుడు, సగరుడు, కార్తవీర్యార్జునుడు.